అఖిల భారత యువజన సమాఖ్య శ్రీకాకుళం జిల్లా కేంద్రంగా ఫిబ్రవరి 6, 7,8,9 తేదీలలో 22వ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయని ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మొజ్జాడ యుగంధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్న శ్రీనివాసరావులు తెలిపారు.
శ్రీకాకుళం పట్టణంలో రాష్ట్ర మహాసభలకు సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరికీ విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం, పాలక పక్షాలు విఫలమయ్యాయని విమర్శించారు. భారతదేశంలో యువకులు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ వారికి కల్పించవలసిన హక్కులను నిర్వీర్యం చేశారని అన్నారు. దేశంలో నిరుద్యోగ సమస్యలు పెరిగినప్పటికీ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ తరుణంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంగా జరుగుతున్న ఏఐవైఎఫ్ రాష్ట్ర 22వ మహాసభల్లో 6వ తేదీ ర్యాలీ, బహిరంగ సభను జయప్రదం చేయాలని వారు కోరారు. 7, 8 తేదీలో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే 1000 మంది ప్రతినిధులతో 3 రోజుల పాటు దేశ రాష్ట్ర యువత ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ రూపొందించుకొని యువతను మమేకం చేసి భవిష్యత్తు ఉద్యమాలకు నాంది పలుకుతామని అన్నారు.